CBI69 న్యూస్కి స్వాగతం. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికల ప్రచారంలో దూసుకెళ్తున్న మాసిపోగు సుబ్బయ్యకు అనంతపురం జిల్లా న్యాయవాదుల బార్ అసోసియేషన్ సంక్షేమం కోసం కృషి చేస్తానని, నాకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని అనంత సీనియర్ జూనియర్ న్యాయవాదులను కోరుతున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ బీసీ లక్ష్మణ, సీనియర్ న్యాయవాది, అనంత జిల్లా బార్ అసోసియేషన్ నుండి సంపూర్ణ మద్దతుతో పాటు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించుటకు కృషి చేస్తామని తెలియజేశారు. సీనియర్ న్యాయవాది యూసఫ్ అహ్మద్ మాట్లాడుతూ, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ న్యాయవాదులు మనమందరం ఏకమై మాసిపోగు సుబ్బయ్య గారికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మా మిత్రులతో కూడా వేయించి బార్ కౌన్సిల్ ఎన్నికలలో గెలిపించుటకు కృషి చేస్తామని ఆయన తెలిపారు.
So on this particular auspicious occasion, our friend Dr. Subbaiah Garu, who is a famous advocate from Kurnool Bar Association, who is worked as ex-bar president of Kurnool Bar Association. He came over here for canvassing for contesting as Bar Association, Bar Council member of High Court of AP. We are extending full cooperation. Definitely, he is a rising star. Definitely, he will extend cooperation for resolving of all the problems. So in that way, our Bar Association, especially Anantapur Bar Association, is going to be extending full cooperation on behalf of all my friends. We are extending full cooperation to success of his victory. So this is my precious occasion. Thank you very much. Good afternoon to all of you. I am Dr. B.C. Lakshmana, senior advocate from Anantapur Bar Association, Anantapur. Today, our friend Dr. Sri Subbaiah Garu, he came over here for contesting as Bar Association of AP elections, Bar Council of AP elections. We are fully cooperating and extending our full cooperation on behalf of our Anantapur Bar Association. Definitely, he will raise like anything. He will resolve the total problems. He is always rising star. He is always at it to solve his own problems. And at the same time, he is a man for solving the other disputes. So he can extend his full cooperation to the welfare and the welfare of all the advocates of this particular association. So in that way, we are extending full cooperation to become a success in this particular elections. Thank you. Furthermore, we are I'm all of you. I'm appealing all of you, all of the advocates that kindly go for first preference vote to in favor of Subbaiah sir. Thank you.
ఒక్క నిమిషం.
My name is Dr. B.C. Lakshmana, practicing as a senior advocate in this particular Anantapur Bar Association, Anantapur.
మాట్లాడాక
మిత్రులకందరికీ నమస్కారము. మా సీనియరు అయినటువంటి కర్నూలు జిల్లా న్యాయవాద సంఘం మాజీ అధ్యక్షులు మాసిపోగు సుబ్బయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్నాడు. అతను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాన్సెప్ట్తో ముందుకు పోతున్నాడు. ఈరోజు దేశంలో ఎట్లా జరుగుతున్నాయి, దళితులపైన ముస్లింలపైన లక్ష్యంగా చేసుకున్నారు ఈ మనువాదులు. వారిని ధీటుగా ఎదుర్కొనే వ్యక్తి అంటే మాసిపోగు సుబ్బయ్య గారు అని చెప్పి నా యొక్క అభిప్రాయము. ఈరోజు ఉత్తరప్రదేశ్ కానీ దేశవ్యాప్తంగా కానీ ఈ రెండు కులాలు, ఈ రెండు వాళ్ళే సామాజిక వర్గాలే లక్ష్యం అయిపోయినారు మనువాదులకు. కనుక ఈ మాసిపోగు సుబ్బయ్య గారు పోటీ చేస్తున్నటువంటి మాజీ అధ్యక్షులు పోటీ చేస్తున్నారు ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ మెంబర్గా. అతనికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ న్యాయవాదులు ప్రతి ఒక్కరూ మొదటి ప్రాధాన్యత ఓటు మాసిపోగు సుబ్బయ్య గారికి వేసి అత్యధిక మెజార్టీ గెలిపించి బార్ కౌన్సిల్ మెంబర్గా పంపవలసిందిగా కోరుతున్నాను. నా పేరు Yusuf Ahmed, Anantapuram bar association advocate.
గౌరవనీయులు పెద్దలు బీసీ లక్ష్మణ గారు, సీనియర్ అడ్వకేట్, ఇక్కడికి విచ్చేసిన సోదర న్యాయవాద మిత్రులకు, అనంతపురం జూనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు నా యొక్క నమస్కారములు. నా పేరు M Subbaiah, senior advocate, ex bar association president, Kurnool. నేను జరగబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కంటెస్ట్ చేయబోతున్నాను. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నేను అనంతపూర్ బార్కు రావడం జరిగింది. ప్రతి ఒక్కరిని నా యొక్క అభ్యర్థిత్వానికి మీ యొక్క అమూల్యమైనటువంటి సహకారం అందించాలని చెప్పి నేను అభ్యర్థించడం జరిగింది. వాళ్ళు ఖచ్చితంగా మేము సహకరిస్తామన్నందుకు నేను ఈ యొక్క మీడియా సాక్షిగా వాళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నా. మన బీసీ లక్ష్మణ సారు మాకు యూనివర్సిటీ నుంచి మాకు బాగా పరిచయస్తులు. మేము లా ఎస్కే యూనివర్సిటీలో చదివేటప్పుడు మాకు సీనియర్ అన్ని విధాలుగా కోఆపరేట్ చేసినాడు. ఇప్పుడు ఆయన కోఆపరేషన్తో బార్ కౌన్సిల్ ఎన్నికల్లో తంపింగ్ మెజార్టీతో గెలవబోతున్నాను. కాబట్టి నాకు సహకరించిన బీసీ లక్ష్మణ గారికి, యూసుఫ్ గారికి, ఇక్కడ విచ్చేసిన శ్రీనివాసులకు, సోదర జూనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు అందరికీ నా యొక్క కృతజ్ఞ వందనాలు తెలియజేస్తున్నా. Thank you very much. నా పేరు M Subbaiah, senior advocate, ex bar association president, Kurnool.